అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఊరకుండుట వలన రక్షింపబడెదరు. యెషయా ముప్పై పదిహేను. మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. ఆమేన్. ప్రభును పరిశుద్ధ దేవుడు నాకు యెహోవా ఈ మాటలను ఎందుకు సెలవిస్తూ ఉన్నారంటే, మరి ఎక్కడ నుండి మరలి రావాల్సినదో మనకు అర్థం కావాలినంటే మొదటి నుండి కొన్ని వచనాలు మనం పరిశీలన పరిశీలించి చూద్దాం. దేవుని ప్రజలు వారి కష్టకాలంలో వారి ప్రవర్తన తీరును మనం గమనించగలం. మొట్టమొదటిగా మొదట వచనం, వారు దేవునిని అడుగక ఆలోచన చేస్తూ ఉన్నారు. వారు దేవుని నోటి మాటను విచారణ చేయట్లేదు. దేవుని ఆత్మ నియమించిన సంధి చేసుకుంటూ ఉంటున్నారు. రెండో వచనం, బలవంతుల బలమును బట్టి వారు బలపడాలని ప్రయత్నిస్తున్నారు. ఐశ్వర్యవంతులుగా కనిపిస్తున్న రాజ్యాలను శరణజొచ్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఆరో వచనం, తమకు సహాయం చేయలేని జనమునొద్దకు వారి ఆస్తులను, వారి ద్రవ్యములను గాడిదల మీదను ఒంటిల మీదను ఎక్కించుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. పది పదకొండు వచనాలు, దేవుని వాక్కులను దేవుని మాటలను త్రోసివేసి పరిశుద్ధ దేవుని సంగతి మా ఎదుట ఎత్తకుడని దేవుని సేవకులతో చెబుతూ ఉన్నారు. అంతేకాదు పన్నెండవ వచనం, బలత్కారమును కృత్రిమమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకుంటున్నారు. ఇట్టి ప్రజలను గురించి దేవుడు ఏమని సెలవిస్తా ఉన్న దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, లోబడిని పిల్లలకు శ్రమ అని చెప్తా ఉంది. ఇంకా చూస్తే పదహారు వచనం, వారి శ్రమకాలంలో దేవుని నమ్మకుండా వడిగల గుర్రాలు ఎక్కి పోదాం అనుకుంటున్నారు. అందువలన వారిని తరుము వారు కూడా వడిగల వారుగా ఉంటున్నారు. మరి రెండు నుంచి పదిహేడు వచనాల్లో సంపూర్ణంగా చూస్తే ఎవరి బలాన్ని, ఎవరి శరణు, ఎవరి సహాయాన్ని లేకపోతే ఆశ్రయిస్తున్నారో వారి బలం, వారి బలము వల్ల వారికి అవమానం, సిగ్గు, నింద కలుగుతూ ఉంది. వారు ఆశ్రయించి వారిని బట్టే సిగ్గుపడవలసి వస్తూ ఉంది. వారి సహాయము పనికి మాలినది, నిష్ప్రయోజనమైనదిగా ఉంటుంది. ఎత్తైన గోడ నుండి జోగి పడబోచున్న గోడ అండవలే ఒక్క క్షణంలో హఠాత్తుగా పడిపోతుంది. కుమ్మరి కొండ పగలగొట్టినట్లుగా నిప్పు తీయటానికి కానీ గుంటలో నుండి నీళ్లు తీయటానికి కానీ ఒక పెంకైనను దొరకనట్లుగా ఏమీ మిగలకుండా విడిచిపెట్టగా పగలగొట్టబడతా ఉంది. దేవుని ప్రజలకు ఎందుకు శ్రమ?
ఎందుకు కష్టం? మరి లోబడి పిల్లలకు శ్రమ అని యెహోవా వాక్కు మరి సెలవిస్తూ ఉంది. వీటన్నిటిని బట్టి దేవుడైన యెహోవా ఖండితంగా చెబుతున్న మాట ఏంటంటే, దేవుని మాటను నమ్మి ఊరకుండుటలో పదిహేడవ వచనం, పర్వతముల మీద కొయ్యి వలె కొండ మీద ఉండు జెండా వలె స్థిరముగా ఉండు వరకు కూడా పద్దెనిమిదవ వచనం, దేవుడైన యెహోవా దయచూపవలని ఆలస్యం చేస్తున్నాడంట, కరుణించవలని నిలవబడి ఉన్నాడంట. అందుకే ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారు ధన్యులు. ఆ పరిస్థితులన్నిటి నుండి మరలి వచ్చి ఊరుకుంటే రక్షింపబడతారు, ఊరుకుండి నమ్ముకుంటే బలము పొందుకుంటారు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మాకున్న ప్రతి క్లిష్ట పరిస్థితులన్నిటి నుండి మరలి వచ్చి ఊరకుండి రక్షింపబడునట్లు, ఊరకుండి నమ్ముకున్నట్లు నీ కృపను నాకు మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.